telangana ఎమ్మెల్యేల అనర్హతపై సింగిల్ బెంచ్ తీర్పుపై స్టే ఇచ్చేందుకు Division Bench నిరాకరించింది. సింగిల్ బెంచ్ తీర్పుపై మధ్యంతర ఉత్తర్వులు ఇవ్వలేమని హైకోర్టు Division Bench స్పష్టం చేసింది. ఈ నెల ఇరవై నాలుగున వాదనలు వింటామని తెలిపింది. సెప్టెంబర్ తొమ్మిదిన ఎమ్మెల్యేల అనర్హత వేటు పిటిషన్లపై విచారణ సందర్భంగా Telangana high court division bench మూడు అంశాలపై ప్రధానంగా చర్చించింది. బీఆర్ఎస్ లో గెలిచి కాంగ్రెస్ లో చేరిన ముగ్గురు ఎమ్మెల్యేలు దానం నాగేందర్, కడియం శ్రీహరి, తెల్లం వెంకట్రావులపై అనర్హత వేటు వేయాలనే పిటిషన్లు అసెంబ్లీ కార్యదర్శి దగ్గర పెండింగ్ లో ఉన్నాయి. ఆ పెండింగ్ పిటిషన్లకు సంబంధించిన అంశాన్ని స్పీకర్ దగ్గరకు తీసుకువెళ్లాలని అన్నారు. అనర్హత వేటుకు సంబంధించిన అంశాల్లో వాదనలు వినాలి, అలాగే షెడ్యూల్ ఖరారు చేయాలి. వీటన్నిటికి సంబంధించిన స్టేటస్ రిపోర్టును హైకోర్టుకు సమర్పించాలన్నదే ఆ తీర్పులోని సారాంశం. నాలుగు వారాల్లో నిర్ణయం తీసుకుని స్టేటస్ రిపోర్టును తమకు అందజేయాలని తీర్పిచ్చింది. అయితే కోర్టు ఇచ్చిన నాలుగు వారాల గడువు ముగియనుంది. ఈ తరుణంలో రెండు రోజుల క్రితం అసెంబ్లీ కార్యదర్శి Division Bench ఆశ్రయించారు. సింగిల్ బెంచ్ ఇచ్చిన తీర్పుపైన స్టే విధించాలని పిటిషన్లో పేర్కొన్నారు. దీనికి సంబంధించి మూడు వేరు వేరు పిటిషన్లు దాఖలు చేశారు. అయితే దీనిపై హైకోర్టు Division Bench మాత్రం అందుకు అంగీకరించలేదు. అసెంబ్లీ కార్యదర్శి తరపున కోర్టులో వాదించిన అడ్వకేట్ జనరల్ చెప్పే విషయాలన్నింటినీ తాము వినేందుకు సిద్ధంగా ఉన్నామని, ఈ నెల ఇరవై నాలుగున వాదనలు వింటామని సూచించింది.